అవునండి, ఇప్పుడు మనం డాడీ రోబోటిక్ పూల్లోని ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఎలా డాలర్లు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, ఎలా మనము ఐడిని యాక్టివేట్ చేసుకోవాలి, ఎలా రిఫరల్ లింక్ మన డౌన్ లైన్ వాళ్ళకి ఇవ్వాలి, ఈ ప్రొసీజర్ అంతా తెలుసుకుందాం అండి. ఫస్ట్ మనం డాడీ ఇచ్చిన రిఫరల్ లింక్ని మనం క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ అవ్వాలండి. ఫస్ట్ నేమ్ మీది ఏదైతే ఉందో ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ ఇచ్చి ఈమెయిల్ ఐడి ఇవ్వాలండి. ఈమెయిల్ ఐడి ఇచ్చి మనం కంట్రీని సెలెక్ట్ చేసుకొని ఇండియా సెలెక్ట్ చేసుకొని మన ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత పాస్వర్డ్ సెక్యూర్ పాస్వర్డ్ ఒకటి పెట్టుకొని పాస్వర్డ్ సెక్యూర్ పెట్టుకొని సైన్ అప్ అవ్వాలండి. సైన్ అప్ అవ్వగానే ఇక్కడ డిపాజిట్, ఇన్వెస్ట్ అని రెండు ఆప్షన్స్ వస్తున్నాయండి. ఫస్ట్ మనం డిపాజిట్ ప్రెస్ చేసి పే now అని ఇక్కడ కనబడుతుంది కదండి, ఈ పే నవ్వును మనం క్లిక్ చేసుకుందాం. చేసుకొని ఇక్కడ ప్లాన్ యాక్టివేషన్ చేసుకోవడానికి ఇరవై మూడు డాలర్లు మీరు యాడ్ చేయాలి. సో ట్వంటీ త్రీ డాలర్స్ అనేది ఇక్కడ ట్వంటీ త్రీ టైప్ చేసి నెక్స్ట్ ప్రెస్ చేస్తే ఇక్కడ మళ్ళీ పే now అని చెప్పాలండి, క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేశాక మనకి ఒక యూనిక్ అడ్రస్ అనేది బిఈపి ట్వంటీ, ఇది కాపీ చేసుకుంటామండి. U S D T B E P twenty address copy చేసుకుంటాం. ఈ అడ్రస్ కి ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేసి ఉందండి, please send exactly twenty three U S D T B E P twenty అని. ఎగ్జాక్ట్ గా ఇరవై మూడు డాలర్లు అనేది పంపించుకోవాలండి. సో మనం ఇప్పుడు నేను ఇరవై మూడు డాలర్లు నా వేరే వ్యాలెట్ అడ్రస్ పంపించుకొని నేను ట్రాన్స్ఫర్ చేస్తాను. జనరల్గా మీకు డాలర్లు ట్రాన్స్ఫర్ చేశాక మినిమం రెండు నుండి పది నిమిషాలు టైం ఇవ్వాలండి. Two to ten minutes time ఇవ్వాలి. ఓకేనండి.
మీరు two to ten minutes time ఇచ్చి మనం రెగ్యులర్గా రీఫ్రెష్ చేసుకోవాలండి. రీఫ్రెష్ చేసుకుంటే ఎస్, ఇప్పుడు ఇక్కడ twenty three dollars main balance నాకు వచ్చేసిందండి. ఇప్పుడు నేను చేయాల్సింది ఏంటి, ప్లాన్ ప్లాన్ని బై చేయాలి. సో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ని క్లిక్ చేస్తాను. ఇన్వెస్ట్ క్లిక్ చేసి ఇక్కడ స్క్రోల్ డౌన్ చేసి ఇన్వెస్ట్ now click చేసి ఆటోమేటిక్ ఇక్కడ ట్వంటీ త్రీ డాలర్స్ అనేది వచ్చేసింది. ఇన్వెస్ట్ now click చేశానండి. మీ ఇంటర్నెట్ కొద్దిగా స్పీడ్గా ఉండేటట్టు చూసుకోండి, కొద్దిగా ఇంటర్నెట్ స్లోగా ఉంది నాకు. సో ఇన్వెస్ట్ now అని అయిపోయాక ప్లాన్ అనేది బై అయిపోతుందండి. ప్లాన్ బై అయిపోయాక మీరు ప్లాన్ అనేది ప్లాన్ హ్యాస్ బీన్ బాట్, సక్సెస్ఫుల్గా ప్లాన్ తీసేసుకున్నాం. ఇప్పుడు కిందకి ఇలా స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత సారీ ఇప్పుడు మీరు ఇక్కడ క్లిక్ చేసి డాష్ బోర్డ్కి వెళ్ళిన తర్వాత స్క్రోల్ డౌన్ చేయాలండి. స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత కిందన కాపీ లింక్ అని ఉంది, మీ రిఫరల్ లింక్. మీ రిఫరల్ లింక్ అనేది కాపీ చేసి మీరు ఎవరికైనా మీ డౌన్లైన్ వాళ్ళకి పంపించుకోవాలండి. ఓకేనండి, ఇది ప్రాసెస్.